మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు తుంగదుర్తి రవి అధ్యక్షతన రెండో వార్డ్ కార్పొరేటర్ స్వరూప సుభాష్ నాయక్ ఆధ్వర్యంలో ఆదివారం కాంగ్రెస్ పార్టీలో చేరికల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు పెద్ద సంఖ్యలో పలువురు కాంగ్రెస్ లో చేరారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టిపిసిసి ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హాజరయ్యారు ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ మేయర్ మరియు డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గౌడ్ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు గ్యాస్ వస్తుందా వస్తుంది వస్తుంది హిజాబాద్కి వస్తలేదు ఖచ్చితంగా వచ్చే రోజులు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తేనే మళ్ళీ వస్తుంది కరెంట్ వస్తుంది అందరికి రెండు వందల యూనిట్ ఫ్రీ వస్తుందా వస్తలేదా హిందాబాద్ వస్తుంది వస్తుందా అర రెండు వందల యూనిట్ ఫ్రీ రెండు వందల యూనిట్స్ రావాలంటే ఏం చేయాలి మీరు అందరూ మీరు ఫ్రీ కరెంట్ కావాలంటే ఏం చేయాలి చెప్పుడు మీరే అందరూ ఫ్రీకరం కావాలంటే ఏం చేయాలి ఇంటికి ఫ్రీకరం కావాలండి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి చేస్తారా కదా ఏం చేస్తారు చేయి గుర్తు మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఏమి ఎత్తుకారు పార్టీ చేయి గుర్తు అదే విధంగా పింఛన్ ఎంత వస్తుందమ్మా మీకు పింఛన్ ఎంత వస్తుంది కావాలి ఆమె చెప్పుడు ఒకటే మాట ఎట్లా వస్తాయి నాలుగు వేలు చేస్తే మీకు ఐదు వందలు కావాలన్నా గ్యాస్ కావాలన్నా చేయాలి రెండు వందల యూనిట్ ఫ్రీ క్యాండ్ కావాలి చేయకూర్చేయాలి నాలుగు వేల రూపాయలు బిజీ కావాలి రేవంత్ రెడ్డి గారు ఎన్ని పైసలు అలవాటు చేసిందా రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే మీరు అందరి రోడ్ వేస్తే కాంగ్రెస్ పార్టీ వస్తాయి గెలిసినోట్లు రెండు వేల

తిరిగి కూడా కాంగ్రెస్ అభ్యర్థిని మనం గెలిపించవలసిన బాధ్యత మనందరిపై ఉంది అందుకోసం పనిచేద్దాం పదమూడో తారీఖు తారీఖున జరిగే ఎన్నికల్లో మీరంతా అస్తూ పోటీ గెలిపించవలసిందిగా కోరుకుంటూ పాత కొత్త అందరం కలిసి పనిచేస్తాం ఇక్కడ వార్డులో ఉండేటువంటి సమస్యలను ఎన్నికలైన తర్వాత ఏ విధంగా పరిష్కరించుకుందామో మీ కార్పొరేటరు ఇక్కడ ఉండేటువంటి మా అమ్మాయి తి ఉన్నాయి శ్రీలత గారు అందరం కలిసి పనిచేస్తాం అందరం ఎందుకంటే ఇది అన్నదమ్ముల పంచాయతీ కాదు అందరం కూడా ఉండి మనం పంచాయతీ చేసుకుంటాం మనం కలిసి అని మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన సోదరీ మండలకు మరొకసారి అభినందన తెలియజేస్తూ అందరికీ సెలవుస్తున్నా గుర్తు గుర్తుకే చేతి గుర్తుకే చేతి గుర్తుకే